హాయ్ అండి అందరికీ, welcome to Sonu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను పూరీలోకి ఎప్పుడు ఆలులాగే కాకుండా ఇలా గ్రీన్ పీస్ వేసుకుని కొత్త కర్రీ చూపించబోతున్నాను. దానికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక స్పూన్ మస్టర్డ్ సీడ్స్, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, అలాగే ఆనియన్స్ ఇలా చిలికల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. దాంట్లోనే గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గనివ్వాలన్నమాట. బాగా మెత్తగా మగ్గిన తర్వాత దాంట్లో కారం, పసుపు, ఉప్పు, ఇంకా కొంచెం గ్రీన్ పీస్, కొంచెం కొరియాండర్ కూడా వేసుకొని వాటర్ పోసుకొని ఉడికించాలి. ఉడికిన తర్వాత దాంట్లో మనం కలిపి పెట్టుకున్న శనగపిండిని కూడా వేసుకోవాలి. దాంట్లో వాటర్ మిక్స్ చేసుకుంటూ ఒక 5 మినిట్స్ ఉడకనిస్తే అయిపోయినట్టే. టేస్ట్ అయితే అద్దరిపోతుందన్నమాట. ఇప్పుడు పొటాటో కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అలానే మీ నేమ్ ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను షౌట్అవుట్ చేస్తాను. బాయ్.